యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకుని వారిని బహుగా ప్రేమించి ఆయన కలిగి ఉన్న అధికారాన్ని వారికి ఇచ్చాడు. దయ్యాలను వెళ్ళగొట్టడానికి అధికారాన్ని, స్వస్థపరచడానికి కావలసినటువంటి వరాన్ని ఇచ్చాడు. సువార్తను ప్రకటించమన్నాడు, తనకు శిష్యులుగా జీవించమన్నాడు. కానీ పన్నెండు మందిలో ఒకడు యేసుక్రీస్తుని అన్యాయముగా ముప్పై వెండి నాణెములకు అమ్మివేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు బహుగా నమ్మినటువంటి వ్యక్తి నిన్ను ఆ విధముగా మోసం చేసి ఉండవచ్చు. వారు చేసిన మోసం వలన నెమ్మది లేక, సమాధానం లేక గడిచిన సంవత్సరము లేదా గడిచిన దినాలు నీవు కృంగిపోయి ఉండవచ్చు. మనుషుల యొక్క మాయోపాయముల వలన, వారి యొక్క స్వార్థం వలన, వారి పాపిష్టి వ్యక్తిత్వం వలన ఎంతో కొంత నష్టపోయి ఉంటావు. గడిచిన దినాలలో నీవు చాలా నష్టపోయి అనేక కష్టాల గుండా వెళ్ళి ఉంటావు. అనేక పొరపాట్లు జరిగి ఉంటాయి. నీ జీవితము అటు ఇటు కొట్టబడి ఉంటుంది. మానసికముగా కృంగిపోయి, శారీరకముగా బలహీనపడి, ఆర్థికముగా అన్నీ కోల్పోయి ఉంటావు. నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి? నా ఉద్యోగంలో, నా వ్యాపారంలో వచ్చిన సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలి? నా బిడ్డల జీవితంలో వారి యొక్క కాపురాలలో వచ్చిన సమస్య ఎలా తీరుతుంది? ఇలా అనేకమైన ప్రశ్నలు గడిచిన దినాలలో నీకు కలిగి ఉంటాయి. అయితే దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకునవద్దు, పూర్వకాలపు సంగతులను తలంచుకునవద్దు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం పద్దెనిమిది వచనం. గడిచిన దినాలలో నీకు తగిలిన గాయాలను బట్టి నీ ఇప్పుడు బాధపడడానికి వీల్లేదు. జరిగింది ఏదో జరిగిపోయింది, అనవసరంగా దాని గురించి ఆలోచన చేస్తూ నిద్ర పట్టక, సరిగా భోజనం చేయక ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం వలన ఎటువంటి లాభం లేదు. నీ జీవితంలో జరిగిందో దాని గురించి అస్సలు ఆలో ఆలోచించవద్దు. గడిచిన కాలము నిన్ను మోడుబార మోడుబారిపోయే విధముగా చేసింది. నీ జీవితం ఎడారిగా తయారైంది. అలాంటి నీ జీవితంలో నేను ఒక అద్భుతం చేయబోతున్నాను. నేను నీ జీవితంలో నూతన కార్యాలు చేయబోతున్నాను. నీ ప్రశ్నలన్నిటికీ నాకు నీ ప్రశ్నలన్నిటినీ నాకు అప్పగించు. నేను నీకు అద్భుతమైన జవాబు ఇవ్వబోతున్నాను. ఎక్కడైతే నీకు మార్గం లేదనుకున్నావో, ఎక్కడైతే నీవు వెలుగు చూడను అనుకున్నావో అక్కడ నేను ఒక అద్భుతం చేయబోతున్నాను. నేను అరణ్యంలో నీకు త్రోవను కలుగజేయబోతున్నాను. ఎడారిగా ఉన్నటువంటి నీ జీవితంలో నదులను ప్రవహింపజేస్తాను. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిలో ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పద్దెనిమిది వచనం పంతొమ్మిది వచనాలు. మనం మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుండా వాటిని బట్టి చింతించకుండా ఉన్నప్పుడే దేవుడు మన జీవితంలో ఒక అద్భుత కార్యం చేయగలడు. కావున ఈ రోజు నుంచి గడిచిన వాటిని విడిచిపెట్టి దేవుని వైపే చూస్తూ ముందుకు సాగుదాం. ఈ చిన్న సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందిని అనేక మందికి ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. అందరికీ వందనములు.